నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని thotakura pachadi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసి మీకు అర్థమవుతుంది. చాలా రుచిగా ఉంటుంది ఇలా కనుక ట్రై చేస్తే. మీరు కూడా ఎప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎంత కమ్మగా వచ్చిందంటే పచ్చడి అంత కమ్మగా ఉంది. దోశ, ఇడ్లీలోకి, వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేద్దాం. మరి వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ ఒక 3 కట్టలు తీసుకున్నాను నేను thotakura కట్టలు. శుభ్రంగా ఆకులు ఒలిసేసి కడిగి వడారబెట్టాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా కిందికి దిగిపోతాయి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టాను. ఇప్పుడు అది కొంచెం వేడైన తర్వాత పల్లీలు వేయించుకుందాం. ఫస్ట్ పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇంకా మిగతా ఏమేమి వేయాలో చూసేద్దాము. ఈ విధంగా వేయించుకోవాలి పల్లీలు అయితే. మరి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఒక 150 గ్రామ్స్ ఉంటాయి. శుభ్రంగా కడిగి మధ్యలో తుంచి వేసాను. ఇవి వాటర్ కొంచెం ఉంటాయి కాబట్టి అలా కొంచెం వేయిస్తే అవి వేగిపోతాయి, వాటర్ అంతా డ్రై అయిపోతుంది. ఒక స్పూన్నర ఆయిల్ అయితే వేద్దాము దీనికి. వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒక 3 ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలో తుంచి వేసాను. అలాగే ఒక స్పూను ధనియాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలా వేసుకోండి. ఒక చిటికెడన్ని మెంతులు వేసిన తర్వాత ఒకసారి అలాగా కలిపేద్దాము. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ సిమ్లో పెట్టి చేస్తున్నానండి. మనకి వేగిపోయాయి ఇవి మిరపకాయలు, ఇవన్నీ మనం వేసిన దినుసులు కూడా, మసాలా దినుసులు కూడా వేగిపోయాయి. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే బాండీలో thotakura వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత దీనిలో టమాటాలు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడే ఒకసారి అలా కలుపుకున్న తర్వాత టమాటా కూడా వేద్దాము. టమాటాలు అయితే ఒక 3 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా ఈ రెండు ఒకసారి వేసి ఉడికించుకోవాలి. రెండు ఒకసారి వేస్తేనే సరి సమానంగా ఉడుకుతాయండి. ఈ విషయాన్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే గమనించండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇది కొంచెం త్వరగా వేగాలి అంటే, టమాటా ఉడికిపోవాలి అంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే 2 స్పూన్లు ఆయిల్ వేసాను, తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఈ సాల్ట్ వేయడం వల్ల టమాటా తొందరగా ఉడికిపోతుంది అనమాట. టమాటాయే కాదు, thotakura కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇవి మనం తీసి పక్కన పెట్టుకున్నాము. ఫ్రై చేసిన మిరపకాయలు ఇవన్నీ కొంచెం చల్లార పెడదాము. ఈ పక్కన ఉంచుకుందాం. చూడండి, మనకి ఇవి కూడా ఉడికిపోయింది. టమాటా thotakura కూడా ఉడికిపోయింది చాలా వరకు. ఇలా ఉడికించేసుకోవాలి. నేనైతే సిమ్లో పెట్టి ఉడికించేస్తున్నానండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. చూడండి, టమాటా మనకి ఉడికిపోయింది మొత్తం కూడా. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుందాము. మిరపకాయలు ఏవైతే ఉన్నాయో మిక్సీ జార్లో వేసాను. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము. కొంచెం కరివేపాకు వేసాను. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి వేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసాను ఇందులోనే. తర్వాత చింతపండు అయితే వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసాను. చింతపండు వచ్చి మనకి కొంచెం ఒక మీడియం సైజ్ టమాటా అంత వేసాను. కొంచెం పుల్లగా ఉండాలి కాబట్టి బాగుంటుంది ఈ విధంగా వేసుకుంటే. ఇప్పుడు దీన్ని మనము గ్రైండ్ చేసుకుందాము. ఒక పిడికెడంతా కొత్తిమీర కూడా వేసాను. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాము. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకున్న తోటకూర టమాటా ఏదైతే ఉందో చల్లారిన తర్వాత ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇది కూడా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా ఉండే విధంగా వేసుకుంటే మనకు రోట్లో దంచినట్లు ఉంటుందన్నమాట. ఇలా వేసుకుంటే కనుక రోట్లో దంచిన అరోమా వస్తుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాము. బాండి పెట్టి ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత 4 వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచి వేసాను పోపుకి. ఇప్పుడు చిట్టుపట మనం వేగుతూ ఉంటాయి కదా, మరి ఇప్పుడు పోపు గింజలు కూడా వేసుకుందాము. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసాను. అలా వేసుకోండి. అవి వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనకి కొంచెం చిటికెడంతా ఇంగువ వేసాను. అలా ఇంగువ వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కూడా మధ్యలో తుంచి వేసాను. అలాగే స్టవ్ బంద్ చేసిన తర్వాత వేసాను కరివేపాకు. ఆ వేడికే మగ్గిపోతుంది కరివేపాకు. మనకు పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము పోపు తీసుకొని పచ్చట్లో వేసేసుకున్నాము. చక్కగా వచ్చేసింది పచ్చడి. ఎంత కమ్మగా ఉందంటే అంత కమ్మగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వచ్చింది. దోశ, ఇడ్లీ, అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ తోటకూర పచ్చడి అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళ రుచి చూపించండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీరు ఇచ్చే లైకే నాకు ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ అవుతుంది. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని ప్రతి వీడియోలోనే చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితేనే ఒక లైక్ ఇవ్వండి చూసిన తర్వాత. మరి తప్పకుండా లైక్ ఇచ్చి నన్ను ముందుకు పంపిస్తారని నందనా కిచెను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా నందనా కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో నందనా కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.